ఈ ఐదు విషయాల నిరూపణ, ఈ ఐదు విషయాల నిరూపణకి ఆ, మనం అవలంబించేటువంటి పద్ధతి ఏంటి? ఈ ఐదు విషయాలు, ఇది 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 ఈ- ఈ ఐదు విషయాలే సత్యమైనవి, ఇది వాస్తవమైంది, ఈ ఫైవ్ పాయింట్స్ ఫార్ములా యథార్థమైంది అని మీరు ఎలా నిరూపిస్తారు? నాలుగు ఆధారాలతో నిరూపిస్తారు. చెప్పండి, ఆధారాలని? నాలుగు ఆధారాలతో మేము ఈ ఐదు అంశాలు సత్యము, ఇది వాస్తవము అని చెప్పేసి నిరూపిస్తాం. ఎవరిదండి కార్యక్రమం? ఎవరిదండి ఇది? సజ్జన్ సమాజ్ కార్యక్రమం. చెప్పండి, సజ్జన్ సమాజ్ తన ఆర్గ్యుమెంట్ని సాగించేటువంటి మెథడ్ ఏదైతే ఉందో మీకు చెప్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ ఆ లైన్, ఇది మనం తప్పనిసరి జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం మాట్లాడేది బ్రీఫ్గా ఉండాలి. చెప్పండి, ఎలా ఉండాలి? పర్ఫెక్ట్గా ఉండాలి. చెప్పండి, ఆ రెండు ప్రత్యేకతలు ఉండాలి. బ్రీఫ్ అంటే ఏంటి? చాలా తక్కువగా. పర్ఫెక్ట్ అంటే ఏంటి? పూర్తి అంటే కంప్లీట్ అయి ఉండాలి. అది తక్కువ చెప్పారు కాబట్టి తక్కువ విషయాలు అయి ఉండకూడదు. తక్కువలోనే మొత్తం విషయాలు చెప్పగలగాలి. ఖచ్చితత్వంతో నేర్చుకోవాలి. ఇవి ఎన్ని ఆధారాలు చెప్పండి? మనం ఈ ఐదు విషయాలు నిరూపించే ఆధారాలు ఎన్ని? నాలుగు. మొదటిది వే వైదిక సాహిత్యం. ఈ ఐదు అంశాలు తప్పనిసరి అని దేని ద్వారా నిరూపిస్తామా? వైదిక సాహిత్యం ద్వారా నిరూపిస్తాం. రెండవది బైబిల్ సాహిత్యం, క్రైస్తవ సాహిత్యం ద్వారా నిరూపిస్తాం. అంటే Bible Old and New Testament ద్వారాగా ఇదే సత్యం అనేది మేము చెప్తాం. ఓకే, రెండు. మూడవది ముస్లిములు నమ్ముతున్నటువంటి ఖురాన్, హదీస్, వారి ధర్మశాస్త్రాలు ఇవి. వాటి ఆధారంగా కూడా ఈ ఐదు అంశాలే యథార్థము అని నిరూపిస్తాం. ఎన్నైనా ఇప్పటికి? మూడు. నాలుగోది logical and rational reasoning psychology, వీటి ఆధారంగా నిరూపిస్తాం అన్నమాట. ఎవరైతే దేవుడిని, పరలోకాన్ని విశ్వసించారో, నమ్మరో వాళ్లకు కూడా మనిషి జీవితము బాగుపడాలంటే, మనిషిలో క్యారెక్టర్ బిల్డింగ్ జరగాలంటే ఈ ఐదు అంశాల ఆధారంగా వ్యక్తిత్వ నిర్మాణం, వ్యక్తిత్వ ఆలోచన సరళి, వ్యక్తిత్వ ప్రవృత్తి గురించి మాట్లాడటం లేదు మేము. ప్రవృత్తి అనేది జస్ట్ రిఫ్లెక్షన్, అది అది మా దగ్గర మ్యాటర్ కాదు అసలు. మేము దేని గురించి మాట్లాడతాం? ప్రవర్తన గురించి మాట్లాడతామా? ఆలోచన గురించి మాట్లాడతామా?
ఆలోచన.
ప్రవర్తన గురించి మాట్లాడము. ఎందుకంటే ప్రవక్త బిడ్డ, ప్రవక్త పసికందు ఎవరికి? ఆలోచనకి.
ఆలోచన.
ప్రవర్తన ఎక్కడి నుంచి పుడుతుందండి? ఎవరు పుడుతుంది? ఆలోచనకి పుట్టేదే ప్రవర్తన. ప్రవర్తన గురించి మాట్లాడే మాట్లాడడం అసలు ఏం మాట్లాడాం? దేని మీద మాట్లాడతాం? ఆలోచన మీద మాట్లాడతాం, థింకింగ్ మీద మాట్లాడతాం, ఐడియాలజీ మీద మాట్లాడతాం. ఎందుకంటే ideology is the mother of behaviour, mother of act. Okay, idea. So ఐడియాస్ని reform చేయాలి. ఇప్పుడు ఎన్ని ఐడియాస్ ఇచ్చాము మనం? ఫైవ్ ఐడియాస్ ఇచ్చాము. ఏంటి ఐడియా నెంబర్ వన్ ఏంటి? ఒక సుప్రీం గాడ్ ఉన్నాడు అనేది ప్రపంచానికి, ఆయన మనిషి జీవితానికి ఒక ప్రోగ్రామ్ ఇచ్చాడు అనేది రెండు, ఆ ప్రోగ్రాంపై మీరు అనుసరించి నడుస్తున్నారా లేదా అని చూస్తూ అబ్జర్వేషన్లో ఉన్నాడు అనేది మూడు. ఇందులో మీరు అనుకూలంగా ఉంటే ఇహపరాల సాఫల్యం, వీటికి వ్యతిరేకంగా ఉంటే ఇహపరాల వైఫల్యం. ఈ ఐదు అంశాలు మేము చెప్తున్నాం, రైట్? సరే, ఇప్పుడు నేను ఈ సిద్ధాంత నిరూపణ ఇప్పుడు నేను చేయను. ఇది ఎలాగనే తర్వాత మీరు నాలుగు స్కేల్ సంబంధించి బహుశా మీకు ట్రైనింగ్ క్లాస్లో కూడా కొన్ని విషయాలు వచ్చుంటాయి, అది కాకుండా వేరే సందర్భాల్లో కూడా విషయాలు వస్తాయి. సరే, ఇప్పుడు ఒకసారి నేను ఇందాక జ్ఞాపకం చేసిన టాపిక్ చెప్పండి. స్టార్టింగ్లో నాలుగు పొడక్షరాలు చెప్పాను. వ్యక్తి, శక్తి, సజ్జనుడు, విజేత. ఇక్కడికి వచ్చాను ఇప్పుడు. ఓకేనండి. మనమందరం చూడండి, ఇండివిజువల్గా చూస్తే ఎవరో చెప్పండి, మనం వ్యక్తులం. ఒక వ్యక్తిగా ఉన్నటువంటి మనము, నేను చెడు చూడాలి అని నాకు అనిపిస్తుంది నా మనసులో, దొంగతనం చేయాలి అనిపిస్తుంది, తప్పుడు మాటలు వినాలి అనిపిస్తుంది, తప్పుడు వ్యవహారాలు మాటలు మాట్లాడాలనిపిస్తుంది, తప్పుడు చేతలు చేయాలి అనిపిస్తుంది. వాటిని నిరోధించుకోవడానికి ఏం కావాలి మనిషికి, వ్యక్తికి ఏం కావాలండి? ఏం కావాలి? శక్తి కావాలి. వ్యక్తి, శక్తి. ఇప్పుడు చెప్పండి, లంచం ఐదు వేల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు, ఐదు కోట్ల రూపాయలు. ఇప్పుడే నిన్న మాట్లాడుతుంటే మా స్టేట్ ప్రెసిడెంట్ గారితో పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందంటే, జ్యుడిషియరీలు కూడా లక్షలు కోట్లు లంచాలు పుచ్చుకునే పరిస్థితి వచ్చింది. అక్కడ ఆ కంపెనీలు ఆ వ్యవహారాలు ఎంత ఎంత కాస్ట్లీ అంత స్థాయిలో లంచాలు జరుగుతాయి. మూడు వందల కోట్లు లంచం అంటే మీరు ఏమన్నా ఎలా అనిపిస్తుంది మీకు చెప్పండి? నలభై కోట్లు లంచం అంటే ఎలా అనిపిస్తుంది చెప్పండి? జరుగుతుంది ఇదంతా కూడా. ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ ఏమాత్రం జరగకూడదో అక్కడే జరుగుతుంది. అయితే ఒక్కసారి మీకు మీరు ఆలోచించుకోండి, వాళ్ళు ఎవరో తీసుకున్న దుర్మార్గులు దరిద్రులు అని మరి వాళ్ళని మనం ఇక్కడ కూర్చొని చెప్తున్నాం. రేపు పొద్దున్న మీరే ఆ సీట్లో ఉంటే మీ ముందే నలభై కోట్ల రూపాయలు లంచం ఇవ్వ చూస్తే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలంటే మీకు ఏం కావాలి? అక్కడ ఏం కావాలి వ్యక్తికి? ఏం కావాలి? చెడు నుంచి కాపాడుకోవాలంటే, తను తను కాపాడుకోవాలంటే శక్తి కావాలి. దాన్ని మోరల్ ఎబిలిటీ, మోరల్ పవర్ అంటారు దాన్ని, నైతిక శక్తి అన్నారు. ఇక్కడ వ్యక్తి రోజు ఎందుకు నిర్వీర్యం అవుతున్నాడంటే ఆ వ్యక్తికి ఏం లేదండి, ఇక్కడ శక్తి లేదు. అది ఈరోజు చెడులు చేసేస్తున్నారు, చెడులు చేసేస్తున్నారండి, లంచాలు పుచ్చేసుకుంటున్నారండి, ఆ గోలే తప్ప వాడు తను తను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు? ఎందుకు ఆ బలహీనత వాళ్ళు వచ్చింది? ఆ మోరల్ ఎబిలిటీ, నైతిక శక్తి మనిషిలో ఎందుకు లేదు అనేది మనం ఆలోచించడం లేదు. ఎందుకంటే నా నన్ను అడిగితే ఒక లంచగొండి, ఒక దొంగ వ్యాపారం చేసేవాడు, ఒక కల్తీ చేసేవాడు, వాడు తప్పు కాదు అసలు, వాడు అమాయకుడు అంటాను నేను. వాడెవరు? అమాయకుడు. వాడు ఒక వ్యక్తి మాత్రమే. అయితే ఆ వ్యక్తి నిర్మాణం కోసం ఏ విద్యా విధానం ఏదైతే అవలంబిస్తున్నామో ఆ విద్యా విధానంలో ఏం రావాలండి? ఆ విద్యా విధానంలో అతనికి జ్ఞానంతో పాటు చెడుని నిరోధించుకునే శక్తి కూడా రావాలి కదా. అది లేదు అంటే కారణం ఏంటి? ఆ శక్తి మీరు ఇవ్వలేదు. మీరు మెటీరియల్ ఎడ్యుకేషన్ ఇచ్చారు కానీ మోరల్ ఎడ్యుకేషన్ అతనికి ఇవ్వలేదు. మెటీరియల్లీ అతను పవర్ఫుల్, ఒక గొప్ప ఇంజనీర్ అవుతున్నాడు, గొప్ప డాక్టర్ అవుతున్నాడు, ఆపరేషన్ చేసే శక్తి ఆయన దగ్గర ఉంది. ఓకే, ఒక పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టే శక్తి ఉంది. శక్తి ఉందా లేదా? ఆ శక్తి ఎలాగొచ్చిందండి? ఇస్తే వచ్చిందా, ఇవ్వకుండా వచ్చిందా? ఆ ఎడ్యుకేషను, ఆ సిలబస్ అవన్నీ ఉంటేనే కదా వచ్చింది. దాని ఇంపార్టెన్స్ మీరు చూపించారు కాబట్టి కదా వాళ్ళు యాక్టర్లు, డాక్టర్లు, యాక్టర్లు అనండి, లేకపోతే సైంటిస్టులు అనండి, చాలా పెద్ద కోర్సు ఇవన్నీ చేయించారు కదా. మరి ఎలాగైతే మెటీరియల్లీ పవర్ఫుల్ అయ్యారో, శక్తివంతులు అయ్యారో, మోరల్లీ శక్తివంతులు అవడానికి కావాల్సిన సబ్జెక్ట్ మీరు చెప్పారా? మన ప్రభుత్వం అలాంటి ఏర్పాటు చేసిందా? మన పెద్దలు చేశారా? అలా చేశారా? చేయలేదు. కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి వంచకులు, మోసగాళ్ళు, దొంగలు, దగాకోరులు, లంచగొండిగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను దూషించాలా? ఇప్పుడు మనం వాళ్ళని తిట్టుకుంటూ కూర్చోవాలండి? ఏం చేయాలి? వాళ్ళు ఆ విధంగా తయారవడానికి గల కారణాలు ఏంటో తెలుసుకొని ఆ కారణాల్ని నిర్వీర్యం చేయాలి, వాటిని సంస్కరించాలి. ఇవి పరిణామాలు మాత్రమే. లంచం తీసుకోవటం, హత్యలు చేయటం, పాపాలు చేయటం, ఇవన్నీ ఏంటండి? కారణాలా పరిణామాలా? పరిణామాలు. కారణం ఏంటి? శక్తి లేకపోవటం. ఏ శక్తి లేకపోవటం ఇక్కడ? నైతిక శక్తి, తను తాను నియంత్రించుకునే శక్తి. ఐదు లక్షల రూపాయలు సార్ ఎవరు చూడరు, ఐదు లక్షల రూపాయలు మీరు సంతకం చేయండి అంటారు. ఐదు కోట్ల రూపాయలు పెట్టారు, సంతకం చేయండి అంటారు, ఎవరు తెలియదు. ఐదు ఐదు కోట్లు ఎక్కడ సంపాదించాలి, ఎప్పుడు సంపాదించాలి చెప్పండి. నేను అది అక్కడ అతను అది కంట్రోల్ చేసుకోవాలి, కంట్రోల్ పవర్, అదే అక్కడ నైతిక శక్తి అన్నారు. అది లేదు, అది ఎలా అనేది మనం గమనించాలి. ఇప్పుడు సరే, శక్తి ఎలా అనేది ఇప్పుడు క్వశ్చన్ మనకు అర్థమైంది. ఇప్పుడు సజ్జనుడు అనేవాడు ఎవడవుతాడు చెప్పండి? ఈ శక్తి ఉన్నవాడు సజ్జనుడు అవుతాడా? శక్తి లేనివాడు సజ్జనుడు అవుతాడా? ఆ, ఒక వ్యక్తిలో ఎప్పుడైతే నైతిక శక్తి వస్తుందో అతడు ఏమయ్యాడు? సజ్జనుడు అయ్యాడు. ఆ సజ్జనుడే ఇహపరాల్లో ఏమవుతాడండి? విజేత అవుతాడు. ఇది ఇంటర్లింక్ విషయాలు ఇవన్నీ కూడా. ఈ ఈ క్రమాన్ని దృష్టిలో పెట్టుకోవాలి మనం, రైట్? సరే, ఇప్పుడు ఆ శక్తి ఎలా వస్తుంది అనేది మనం ఆలోచిద్దాం. అసలు మనిషి అందరు గమనించండి, మరి రేపు పొద్దున్న మండల ఆఫీసర్లు కానీ, పోలీసు డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఇతర ఇతర రాజకీయ నాయకులు కానీ, లాయర్లు కానీ, ఆ తర్వాత ఏమంటారు ఇంకా జడ్జీలు కానీ అవ్వాల్సింది ఎవరు? మీలో నుండి వస్తారు. మీరే ఈరోజు చేసేవాళ్ళందరూ కూడా మీలా చిన్నప్పుడు చిన్న కుర్రాళ్ళు కదా వాళ్ళు కూడాను. వాళ్ళకి ఇక్కడ ఇక్కడ మీకు పవర్ ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మేము పవర్ ఇస్తున్నాం మీకు, ఇది మోరల్ పవర్. ఇది అక్కడ వాళ్ళకి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారు. ఆ పవర్ ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు. మీరు జాగ్రత్త గమనించాలి, రేపు మీరే అవుతారు. అది మనిషి అసలు అతడి యాక్టివిటీ ఏదైతే ఉందో, పని ఏదైతే ఉందో, ఎన్ని ఆధారాలుగా చేస్తాడా మనిషి? మూడు ఆధారాలుగా చేస్తాడు. చెప్పండి, ఎన్ని ఆధారాలు చేస్తాడు? నేను అన్ని న్యూమరికల్గా చెప్తున్నాను, నెంబర్లతో చెప్తున్నాను, మళ్ళీ అడుగుతాను, మళ్ళీ మీరు జ్ఞాపకం చేయాలి నాకు, ఓకేనా? ఎన్ని ఆధారాలు? మూడు. చెప్పండి. మనస, వాచ, కర్మేణ. అది మూడు ఆధారాలతో చేస్తాడు. ఫస్ట్ అతనికి థాట్ ప్రాసెస్ మొదలవుతుంది. లంచం తీసుకునేవాడా, నేను లంచం తీసుకోకూడదా, పాపం చేయాలా చేయకూడదా, లంచం తీసుకోవాలా తీసుకోకూడదా, అబద్ధం ఆడాలా ఆడకూడదా, పాప పనులు చేయాలా వద్దా. అర్థమైందండి? చదువుకోవాల్సిన టైంలో ప్రేమ దోమ అని చెప్పేసి ఇలాంటి కిరికిరిలో పడాలా పడకూడదా. చిన్న చిన్న ఆకర్షణలు మొదలవుతాయి. యువతి యువకుల మధ్య ఆకర్షణ, ఈ వ్యవహారంలో నేను పడాలా, దీన్ని తప్పించుకోవాలా. ఎక్కడ మొదలవుతుంది ఇది? మనస, మొత్తం మనసులు మొదలవుతాయి. ఇది తల్లి వేరండి. ఇది ఈ తల్లి వేరులోనే దాన్ని ఏం చేయాలి? నిర్దాక్షిణ్యంగా తుంచేయాలి. దాన్ని అస్సలు ఎంటర్టైన్ చేయకూడదు. నేను చదువుకుంటున్నాను ఈ టైంలో ఇలాంటి అట్రాక్షన్స్ ఇవి ప్రమాదం ఉండకూడదు. నేను ఒక సజ్జనుణ్ణి, నేను లంచం పుచ్చుకోకూడదు. నాకు ఈ జీవితం మాత్రమే కాదు మరో జీవితం ఉంది, కాబట్టి ఇక్కడ తప్పించుకున్నా అక్కడ తప్పించుకోలేను. ఎవరితో ఎవరు మాట్లాడాలి? మీతో మీరే మాట్లాడుకోవాలి.
ఎక్కడ దాన్ని అంతం చేయాలి చెప్పండి? మనసులో, మనస. తర్వాత రెండోది ఏంటి? వాచ. ఎవరో ఏదో అన్నారు, కోపం వచ్చేసింది, లోపల మనసులో కోపం వచ్చేసింది, ఇక్కడ తిట్టాలి, రేపు వస్తాడు కదా, పెళ్లిలో వస్తాడు కదా, అక్కడ దొరుకుతాడు కదా, అక్కడ చెప్తాను ఈ సంగతి. దేంతోరా? వాచ. వాడు చూడండి లంపకాయ కొడతాను, వాడి దవడ వాసిపోద్ది అంటున్నారు. ఏంటది? కర్మేణ. కర్మ అంటే మీరు మనస్సులో ద్వేషం పెంచుకోవటమే కాదు, అక్కడ దాన్ని వదిలేస్తే అదేమవుద్ది? అది నోటితో వ్యక్తమవుద్ది. ఆ తర్వాత అక్కడ వదిలేస్తే ఏమవుతున్నది? యాక్షన్లోకి వచ్చేస్తుంది అది. కాబట్టి ఇది ఒక ప్రాసెస్, ఇది సైంటిఫిక్ ప్రాసెస్, ఇది సైకలాజికల్ ప్రాసెస్. దీన్ని కాదనగలరా ఎవరైనా? అది. కాబట్టి శక్తి ఎక్కడ క్రియేట్ అవుతుంది ఇప్పుడు చెప్పండి? శక్తిమంతుడు వ్యక్తి శక్తి అవ్వాలన్నారు కదా, తన మనస్సులోనే వచ్చిన దాన్ని కంట్రోల్ చేసుకుంటే అతడు నెంబర్ వన్ శక్తివంతుడు. నోటి మీదకి వచ్చిన తర్వాత కూడా కంట్రోల్ చేస్తున్నాడు. అతడు ఎవరు చెప్పండి? మధ్యముడు. కానీ అక్కడ కంట్రోల్ చేయలేకపోయాడు, యాక్షన్లోకి వచ్చేసాడు, వాడు అధముడు, థర్డ్ క్లాస్. అతడు ఒక నీచుడు, హీనుడు అనమాట అది. కాబట్టి న్యూట్రల్గా ఉన్నటువంటి పర్సను ఎప్పుడైతే తన మనసులో వచ్చినటువంటి ఆ చెడు భావనని తుంచుకుంటాడో ఒక గ్రేడ్ పెరుగుతాడు అతను. ఆ తుంచినప్పుడు ఎప్పుడైతే తుంచుకుంటాడో ఆటోమేటిక్గా మాట కర్మ అనేది కూడా జరగదు, ఇంకా రెండు కంప్లీట్ క్యూర్ పోతాయి అవి. కాబట్టి అతడు ఏమైపోయాడంటే మహాత్ముడు అయిపోతాడు. అలాగే ఇక్కడ న్యూట్రల్గా వ్యక్తిగా ఉన్నవాడు ఎప్పుడైతే మనస్సులో చెడుని ఎంటర్టైన్ చేస్తాడో అప్పుడు ఒక స్టెప్ దిగిపోతాడు. ఇది దిగాడంటే మిగతా రెండు స్టెప్స్ దిగిపోవడం కూడా జరిగిపోతుంది, ఇంకా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయినట్టే. కాబట్టి మీకు మనసులో వచ్చినటువంటి కోరికలు, ముఖ్యంగా యువతులు యువకులు ఉన్నారు ఇక్కడ చెప్తున్నాను, పెద్దలు ఉన్నారు, అందరు కూడా చెప్తున్నారు. కానీ యు యవ్వన దశలో ప్రమాదం, చెడుల్లో పడే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎంటర్టైన్ చేయకూడదు. చదువుకునే వయసులో సీరియస్గా చదువుకోవాలి. ఆలోచనలు వస్తాయి, బయట రంగురంగుల ప్రపంచం చూస్తున్నాం, సినిమాలు, ఆ తర్వాత బయట ఇంకా ఏంటి సీరియల్స్ ఇవన్నీ చూస్తున్నాం. అవన్నీ రీల్స్ మాత్రమే, రియల్ కాదు. రియల్ చాలా భయంకరంగా ఉంటుంది. ఇది ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి వ్యక్తులుగా వెళ్తారా, శక్తి పొందిన వ్యక్తులుగా వెళ్తారా చెప్పండి? ఈ పది రోజులు ఏం చేశారు, మీకు ఏం జరిగింది చెప్పండి? ఇక్కడ శక్తి మీకు బూస్ట్ చేయడం జరిగింది. బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది, ఏం చేస్తాడు? మళ్ళీ లోపల బ్యాటరీ పెడతారు, ఛార్జింగ్లో పెడతారు. ఆ ఛార్జింగ్ ఎప్పుడైతే పెరుగుతుందో ఈ వాళ్ళు ఏమవ్వాలో, ఎందు ఎందులో కంట్రోల్ అవ్వాలి చెప్పండి? మూడు విషయాలు కంట్రోల్ అవ్వాలి చెప్పండి. ఎందులో కంట్రోల్ అవ్వాలి? మనస, వాచ కర్మణలో కంట్రోల్ అయిపోవాలి. ఈ మూడిటిలో మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ అయిపోయారంటే వ్యక్తిగా ఉన్నటువంటి కాస్త మీరు శక్తిమంతులు అయిపోతారు. ఎప్పుడైతే శక్తిమంతులు అవుతారో మీరు ఏమవుతారండి? సజ్జనులు అవుతారు. సజ్జనులు ఎప్పుడైతే అవుతారో, ఇప్పుడు మనకు భౌతికంగా కనిపించే ప్రపంచం ఉంది. ఒక వ్యక్తి, ఒక యువతి ఉందండి, ఈ ప్రేమ వ్యవహారాలు అంటే కార్యకలాపాలు వెళ్లకుండా బాగా సీరియస్గా చదువుకుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయికి సంబంధాలు ఎగబడి వస్తారా? ఏమండి మాకు తెలుసండి మీ అమ్మాయి చాలా మేము చూస్తున్నాం, sixth seventh tenth inter degree ఆ పీజీ కూడా చేసింది, మీ అమ్మాయి ఎంత సీరియస్ ఎంత సిన్సియర్ అనేది మేము చూసామండి, మా అబ్బాయికి మీ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలండి, ఎలాగైనా మీరు చేయాలండి అంటారు. లేదండి మా అబ్బాయి చేయాలండి, మా అబ్బాయి చేయాలని ఎగబడతారు. ఎవరికి ఎగబడతారు చెప్పండి? జులైగా ఆకతాయిగా వాళ్ళ వెనకాల వీళ్ళ వెనకాల మోటార్ సైకిల్ మీద కూర్చొని ఏమంటే షికారులు కొట్టినటువంటి అమ్మాయికి సంబంధాలు వస్తాయండి? ఎలాంటి అబ్బాయికి సందా మంచి మంచి సంబంధాలు వస్తాయి? మీ అబ్బాయి మాకు తెలుసండి చాలా సిన్సియర్ అండి, ఈ రోజుల్లో అలాంటి అబ్బాయి ఉంటాడా, నిజంగా చాలా రెస్పెక్టెడ్ పర్సన్ అండి, ఎప్పుడు చూసినా కూడా మీ అబ్బాయి ఆ మస్జిద్లో కనపడతాడు, గుళ్ళో కనపడతాడు, ఆ చర్చిలో ఉంటాడు, ఎప్పుడు దేవుడి కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాల్లో ఉంటాడు మీ అబ్బాయి, మీ అబ్బాయికి ఎలాగైనా సరే మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పేసి సంబంధాలు ఎగబడి వస్తాయి. ఇది ఏ ప్రయోజనం అండి? ఇది కరెంట్ బెనిఫిట్ అంటున్నాను. ఇది ఏ బెనిఫిట్? ఇది కరెంట్ బెనిఫిట్. మనకు మనకు తెలుస్తున్నటువంటి ఇది బెనిఫిట్. ఇది నలుగురిలో వెళ్ళాం మనం, ఆ నలుగురిలో కూర్చున్నాం, పెళ్ళిళ్ళకి వెళ్ళాం, కుటుంబంలో ఆ అమ్మాయికి కానీ అబ్బాయి విషయంలో కానీ ఎంత గొప్పగా చెప్పుంటారు, రెస్పెక్టా కదా చెప్పండి. కాబట్టి కరెంట్ బెనిఫిట్ ఏంటంటే మీకు రెస్పెక్ట్ దొరుకుతుంది. ఎప్పుడైతే మీరు ఇందులో ఈ సిన్సియారిటీ వస్తుందో మీ ఎడ్యుకేషన్లో ఏమవుతారు చెప్పండి? మీరు ఎడ్యుకేషన్లో జంప్స్ అయిపోతారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో పట్టు వచ్చేసింది మీకు, మ్యాథ్స్లో పట్టు వచ్చేసింది, సైన్స్లో పట్టు వచ్చేసింది, ఇందులో మంచి టాపర్స్ మీరు. అబ్బా, అప్పుడు ఏం చేస్తారు మీరు? మీరు ఇంజనీరింగ్ కంప్లీట్ చేయకుండానే విప్రో వాళ్ళు వచ్చి మిమ్మల్ని జాబ్లో వాళ్ళు తీసేసుకుంటారు, లేకపోతే ఎల్ఎన్టీ వాళ్ళు తీసుకుంటారు, ఫర్దర్ స్టడీస్ మేము చేస్తామని మీకు అంటారు. ఇదేంటి చెప్పండి? ఇది మర్యాద గౌరవం కాదా? ఇది ఇదంతా దేనివల్ల జరుగుతుంది? శక్తి ఉన్న వాళ్ళు జరుగుతుందా? శక్తిహీనులు జరుగుతుందా? ఇలాగా రెస్పెక్ట్ ఇది శక్తిమంతులు జరుగుతుంది. ఎన్ని కవ్వింపులు వచ్చి ఉంటాయి ఆ అబ్బాయికి, ఆ అమ్మాయికి ఎన్ని కవ్వింపులు వచ్చి ఉంటాయి, ఎందరెందరు అట్రాక్ట్ చేసి ఉంటారు. ఆమె పీజీ దాకా వెళ్ళిందంటే ఎంత ఎంత ఎన్ని ఎన్ని హడిల్స్ దాటుతూ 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 ఎంత శక్తి పవర్గా వెళ్ళింది చెప్పండి. అక్కడ ఆ అబ్బాయి ఎంత పవర్గా అక్కడ ఏంటంటే తన శక్తిని వినియోగించుకుంటూ ఆ ఆ శిఖరాన్ని ఎక్కాడు చెప్పండి. పవర్, పవర్ ఏం పవర్ ఇది? Moral power. ఏం శక్తి? నైతిక శక్తి. నైతిక శక్తి.
సరదాగా ఫోన్లో మాట్లాడటం, గేమ్లు చూసుకుంటూ టైం అలా వేస్ట్ చేయటం, చాటింగ్లు చేసుకు మాట్లాడటం, ఇది శక్తిమంతులైన వ్యక్తులు చేసే పనా? శక్తిమంతులైన యువతి యువకులు చేసే పనా? శక్తిహీనులైన వాళ్ళు చేసే పనా ఇది? అది వాళ్ళు టెంప్ట్ అయిపోయారు, జస్ట్ ఆ ఏ విషయాలు టెంప్ట్ అయిపోయారు, చిన్న చిన్న విషయాలు కాదు, టైం వేస్ట్ చేస్తున్నారు, నవ్వేసుకుంటారు, వాళ్ళే కూర్చొని నవ్వేసుకుని పక్క పక్క నవ్వేసుకుంటారు, ఏంటో లాభం, పిచ్చి అనమాట. దీనివల్ల ఎంత లాస్ అయిపోతుందో వాళ్ళు తెలియదు, మూర్ఖులు, అజ్ఞానులు, అవివేకులు అయిపోయారు పాపం. చెప్పండి, ఇంత ప్రమాదకరమైనటువంటి విషయం మన చుట్టూ ఉంది. దీనికి ఏం కావాలి? శక్తి కావాలి. మరి ఈ శక్తి ఎలా వస్తుంది చెప్పండి? మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం పూర్తవలేదు మందికా. శక్తి కావాలని అర్థమైంది. ఈ ఎన్ని విషయాలు కంట్రోల్లో పెట్టుకోవాలి మీరు? మూడు విషయాలు కంట్రోల్ పెట్టుకోవాలి. ఈ మూడు విషయాలు కంట్రోల్లో పెట్టడానికి మళ్ళీ మనకేంటంటే అక్కడ మనకు ఎబిలిటీ కావాలి. ఎబిలిటీస్ ఎన్ని తెలుసా? మూడు ఎబిలిటీస్ ఉన్నాయి. మళ్ళీ ఈ మూడింటిని కంట్రోల్ చేసేవి ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఒకటేంటి? కామన్ సెన్స్. చెప్పండి, కామన్ సెన్స్. బుద్ధి ఉన్నవాడు ఎవడైనా ఈ వెధవ పనులు చేస్తాడా? మనిషి అన్నవాడు ఈ పనులు చేయాలి కదా అని ఆలోచించటం, ఇది జరగాలి. ఇది సెల్ఫ్గా హ్యూమన్ బీయింగ్గా ఆ క్యాలిబర్ మనలో ఉండాలి, నెంబర్ వన్. రెండోది, మన చట్టాలు రాసుకున్నాం. ఏ రాసుకున్నామా? చట్టాలు, రాజ్యాంగాలు రాసుకున్నాం. ఎందుకు? సరదా కోసమా? అవి కాగితం ముక్కలు అవి ఏంటది? శాసనాలు చట్టాలు రాసుకుంది ఎందుకు? కట్టుబడి ఉండడానికి. అంతేగాని అది అది ప్రింటింగ్ చేసి అక్కడ అల్మారాలో పెట్టడానికి కాదు. అర్థమైంది కదా? కల్తీ సరుకు అమ్మకూడదు, కల్తీ సరుకు అమ్మేవాడికి జైలు శిక్ష అన్నారు. ఈ కల్తీ సరుకు అమ్మకూడదు ఎక్కడ రాశారు? ఇక్కడ ఢిల్లీలో రాశారు. ఇది చట్టమైంది, శాసనమైంది. అక్కడ మా శాసన మండలిలో, కేంద్రంలో, రాష్ట్రాల్లో శాసనమైంది. శాసనమై ఎక్కడైంది? ప్రింట్ అయింది. ప్రింట్ అయ్యి ఎక్కడ ఉంది పుస్తకం? అది కోర్టుల్లో, లైబ్రరీలో ఉంది. అక్కడ ఉండడం కోసం రాసుకున్నారా మీరు? నాన్ సెన్స్. బుద్ధి ఉందా లేదా అని అడిగితే ఏంటి చెప్పండి? అది మనం ఆచరణ కోసం రాసుకున్నాం. కాబట్టి నేను కల్తీ వ్యాపారం చేయకూడదు. కమిట్మెంట్ దేనికి రావాలి? ఇది ఇది ఇదేంటంటే స్టిమ్యులెంట్స్ అన్నమాట. ఇవి డ్రైవింగ్ ఫోర్సెస్. ఇవి మొరాలిటీని డ్రైవ్ చేసేవి ఫోర్సెస్ ఇవి. ఫోర్స్ నెంబర్ వన్ ఏంటంటే సెల్ఫ్గా ఉండేటువంటి, చెప్పండి, మోరల్ కాన్షియస్. చెప్పండి, మొదటి ఫస్ట్ నెంబర్ వన్ ఏంటి? Moral conscious. రెండవది ఏంటి చెప్పండి? Our constitutions and rule of laws, rules and regulations రాసుకున్నాం కదా, ఇది వీటిని ఫాలో అవ్వాలి, నిబద్ధ నిబద్ధులుగా అవ్వాలి, ఉత్తమ పౌరులు అవ్వాలి. చూడండి, ఉత్తమ పౌరులు అవ్వాలి, ఈ రెండు ఇది. మూడవది మూడవది వేద శాస్త్రాల ప్రకారం, బైబిల్ ప్రకారం, ఖురాన్ ప్రకారం ఇలాంటి వెధవ పనులు చేసే వాళ్ళందరూ కూడా ఇహలోకంలో అభాసుపాలవుతారు, పరలోకంలో శాశ్వతమైనటువంటి నరకానికి బలవుతారు. నరకం శాశ్వతంగా ఉంటుంది. నరకంలో పోయిన వాడు మళ్ళీ తప్పించుకోలేడు.
ఎవరు ఈ ఆ శక్తిని కోల్పోయిన వాళ్ళందరూ కూడా ఇది వేస్ట్ అంటాడు అన్నమాట దేవుడు. No calibre. చూడండి, కొన్ని ప్రొడక్ట్స్ తయారవుతుంటాయి కంపెనీలో, ప్లాస్టిక్ వస్తువులు కొన్ని, దాన్ని ఏం చేస్తారంటే స్క్రూటినీ చేస్తారు, కేటగరేషన్ చేస్తారు. ఇలా తీసి ఇలా చూసి ఇలా రైట్, ఇలా చూసి ఇలా లెఫ్ట్ పాడేస్తుంటారు, రైట్ రైట్ లెఫ్ట్ పాడేస్తారు. చెప్పండి, రైట్కి ఏమేస్తారు? సపోజ్ బాలే అనుకుందాం, ప్లాస్టిక్ బాల్స్ తయారవుతున్నాయి, టకా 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 బయటకు వస్తున్నాయి. ఇలా చూసి ఇలా చేస్తున్నారు, ఒకటి చూసి ఇలా చేస్తున్నారు. చెప్పండి, ఇలా చేసింది ఏంటది? పర్ఫెక్ట్గా ఉన్నది. అలా అవతల పడేసింది ఏంటది? వేస్ట్, పనికి మాలింది అది, ఆ చెత్త అనమాట. ఇంట్లో కూడా ఏం చేస్తారు, కొన్ని సరుకులు ఏం చేస్తారు, మీరు ఇంట్లో తీసి పైన పెడతారు, కొన్ని తీసి చెత్తబుట్టలో వేస్తారు, తీసుకెళ్ళి అది బయట కాల్చేస్తారు. వేసి చెప్పారు, మంచి ఎగ్జాంపుల్ ఇచ్చారు. మీరు ఎలాగైతే తోటలో పనికి మాలిన చెట్లు ఇవన్నీ కూడా కోసేసి అదంతా కట్టగట్టి ఎలాగైతే తగలబెట్టేస్తారో, అలాగే దేవుడు కూడా నాలో ఫలింపని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా అలాగే ఏరేసి తీసుకెళ్ళి నరకంలో వేస్తాడని చెప్తారు. వేస్ట్ అనమాట. చెప్పండి, మనం వేస్టేజ్లోకి వద్దామా? పనికి మాలిన దాంట్లోకి వెళ్ళిపోదామా? చెత్తలో వెళ్ళిపోదామా? లేక మనల్ని మనం ఒక ఉన్నత స్థాయి ఏంటది, మీకోసం ఒక అద్భుతమైన కాలనీ, ఒక అద్భుతమైనటువంటి సిటీ తయారు చేసి పెట్టాడు. ఆ సూపర్ సిటీ, సూపర్ సిటీ కాదు ఇంకా సూపర్ సూపర్ సిటీ అనమాట. అది ఒక ఒక ఫాంటసీ సిటీ తయారు చేశాడు. అదేంటి, దాని పేరేంటి తెలుసా అండి? స్వర్గము. అందులో ఎవరు ఉంటారు? ఈ క్వాలిటీ ఉన్నటువంటి వాళ్ళు, ఈ పవర్ ఎబిలిటీ పవర్ పెంచుకొని ఎవరైతే ఆ నెగిటివిటీని తగ్గించుకొని పాజిటివిటీ వరకు వచ్చారో అలాంటి వాళ్ళందరినీ ఏరి వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టడం కోసం ఒక అద్భుతమైన కాలనీ తయారు చేశాడు. ఆ కాలనీలో ఏముంటుంది అంటే మూడు ప్రత్యేకతలు ఆ కాలనీకి. అందులో మొదటిది ఏంటంటే అక్కడ మీరు యవనస్తులుగా ఉంటారు. థర్టీ త్రీ ఇయర్స్ లోపు వయసు ఎంత అయితే ఉంటుందో జవజవలాడే యవనం అంటారన్నమాట. పూర్తి పరిపక్వత వచ్చినటువంటి స్థితి. ఆ స్థితిలో మీరు ఉంటారు, నెంబర్ వన్. నెంబర్ టూ, గమనించండి, ఇది కాకమా కథలు కాదు. ఇవి నమ్మకపోతే మీరు హిందూ కాదు, ఇది నమ్మకపోతే మీరు క్రిస్టియన్ కాదు, ఇది నమ్మకపోతే మీరు ముస్లిం కాదు. ఇక నేను రిఫరెన్సెస్ ఇవ్వడం లేదు, టైం లేదు కాబట్టి. మీకు సజ్జన్ సమాజ్ దగ్గర ఉన్న ప్రోగ్రామ్ ఏంటి, ఆర్గ్యుమెంట్ ఏంటి, ఆ ఆర్గ్యుమెంట్ని అది రియల్, అది అది ట్రూత్ అని ప్రూవ్ చేయడం కోసం అది అవలంబించేటువంటి ప్రాసెస్ ఏంటి, దాని నెసెసిటీ ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి, దాని యొక్క రీజన్ ఏంటి, దాని లాజిక్ ఏంటి, దాని అథెంటిసిటీ ఏంటి అన్న దాని మీద బల్లగుద్ది మేము చెప్పగలము. దీన్ని బ్రేక్ చేసి మాట్లాడాలి అన్న దమ్ముంటే వచ్చి మా దగ్గర మాట్లాడండి. ఇది పాయింట్ అర్థమవుతుంది కదా. ఈ ఆర్గ్యుమెంట్, దమ్ము ఉన్న ఆర్గ్యుమెంట్ మన దగ్గర లేకపోతే ఏ చెప్తుంటే కథలు కథలతో పని అవ్వదండి. ఇప్పుడు మనం చాలా బలంగా సొసైటీలో దిగాల్సిన అవసరం ఉంది, చాలా ఫోర్స్గా మన సొసైటీలో వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఆ కాలనీ యొక్క ప్రత్యేకతలు ఏంటి? మొదటి ప్రత్యేకత ఏం చెప్పుకున్నాం మనం? ఒకటి యవనస్తులుగా ఉంటారు. రెండవది మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోతుంది, ఎంత భాగ్యం ఉండదు. మూడవది అక్కడ అసలు మరణం అనేది లేదు, మరణం అనేది లేదు. What a wonderful position చెప్పండి. అది చాలామంది ఇక్కడ చెప్తాండి, ఎర్ర ఎర్ర ఎలా ఉన్నారో టెన్త్ చదివిన తర్వాత ఒక ఓ పది సంవత్సరాలు అటు ఇటు అయిపోతారు వీళ్ళు, మళ్ళీ ఎక్కడ కలుస్తారు. ఎర్ర రాజేష్ ఎలా ఉన్నారా? బాగున్నా. ఏంటి పర్లేదా, సెటిల్ అయిపోయావా? నేను సెటిల్ అయిపోయాను రా అన్నాడు. నువ్వు ఎలా ఉన్నా? నేను సెటిల్ అయిపోయాను. ఏంటి సెటిల్ కాదు గుడ్డి సెటిల్మెంట్ ఏంటి? సెటిల్ అంటే ఏంటి అసలు? వీడికి మరణం రాదా చెప్పండి? చావడా వీడు? చావు నెత్తి మీద తాండవిస్తుంది. ఏ యాక్సిడెంట్ వచ్చి చావవచ్చు, ఏ గుండుపోటు వచ్చి చావవచ్చు, భూకంపం వచ్చి చావవచ్చు, తుఫాన్ వచ్చి చావవచ్చు, సునామీ వచ్చి పోవచ్చు. మాలాంటి వాళ్ళు కాకినాడ పక్కన సముద్రం పక్కన ఉన్న వాళ్ళు అన్ని చావు మధ్య ఉన్నాడు కదా వీడు. వీడు సెటిల్మెంటా? అసలు సెటిల్మెంట్ అని దేననాలి? ఓకే నేను సెట్ అయిపోయాను రా హ్యాపీ అని ఎవరు చెప్పాలి? ఎవరైతే నిత్య యవ్వనస్తులుగా ఉంటాడో, ఎవడైతే ఎలాంటి కాయ కష్టం చేయకుండా అనుకున్నది అనుకున్న వెంటనే జరిగిపోతుందో, ఎవరికైతే ఇక మరణం లేదో వాడు చెప్పాలి ఈ మాట, I'm settled, I'm settled because there is no death, there is no sorrow at all, only joy, only joy. ఇంక జాయ్ తప్ప ఇంకే సారో అనేది లేనే లేదు. అదేం కదా, అది ఎండ్లెస్ లైఫ్, హ్యాపీ, అది సెటిల్మెంట్. ఆ సెటిల్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరు తెలుసా అండి? ఆ సెటిల్మెంట్ అనేది ఉందా లేదంటే ఆ పొజిషన్ ఉందా, అక్కడ తయారు చేస్తుంది. ఆ సెటిల్మెంట్ ఎవరండి? వ్యక్తి. ఏ వ్యక్తి? శక్తిహీనుడా, శక్తిమంతుడా? అది శక్తిమంతుల కోసం అది తయారు చేయబడింది. ఏంటి వాళ్ళు శక్తితో అధిరోహించవలసిన, వాళ్ళ శక్తితో జయించవలసిన అంశాలు ఏంటి చెప్పండి? మూడు. మనస్సును జయించాలి మీ శక్తితో, దేం జయించాలి? రెండోది మాటని, వాచన జయించాలి. మీకు తిట్టేద్దాం వచ్చింది బూతులు వచ్చేసి ఆడ మొత్తం చాకిరీ పెట్టేద్దాం అలా అలా వచ్చేసి control, control yourself, control, okay control అయిపోయావు. అది వాడు ఏదో అమ్మ అన్నాడు, ఈడు అమ్మ అన్నాడు, ఇంక పోయింది, అక్కడ పోయింది, క్యాన్సిల్ అయిపోయింది, కంట్రోల్ అవ్వలేదు నువ్వు, నీ శక్తి లేదు నీ దగ్గర. ఏంటాడు అంత తిట్టినా కూడా మాట్లాడలేదు ఏంట్రా? Because I'm శక్తిమంతుడు, నేను మాట్లాడను. అది అయ్యో అంత అంత పెద్ద లంచాలు తీసుకునే పొజిషన్లో ఉండి నేను అసలు పెద్ద సెటిల్ సూపర్గా అవ్వాలి కదా, ఎందుకు తీసుకోలేదు? Don't care, నేను తీసుకోను, ఎందుకు నాకు శక్తి ఉంది, లంచాలు తిరస్కరించే శక్తి ఉంది. అదే ఇలాంటి ఈ శక్తి. అత మూడో శక్తి ఏంటి? మనస వాచ కర్మణ. లాగి కొట్టేద్దాం అనుకున్నానండి, ఇంకా చెయ్యి ఇంకా కంట్రోల్ అయిపోయాను, ఎందుకు నా దగ్గర శక్తి ఉంది. ఇది ఈ మూడిటిపై ఆధిపత్యం సాధించేటువంటి వ్యక్తే శక్తిమంతుడు. ఆ శక్తిమంతుడే చెప్పండి సజ్జనుడు. ఆ శక్తిమంతుడే సజ్జనుడే. ఆ సజ్జనుడే ఇహపరాల విజేత. ఇదండి.
ఇది ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ని మనము అవపోసన పట్టాలి, దీని మీద డిస్కస్ చేయాలి. దీని మీద మనం ఏంటంటే మనం మాట్లాడుకోవాలి, ముందు మనం క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలి. దీన్ని ఇంగ్లీష్లో చెప్పగలగాలి, తెలుగులో చెప్పగలగాలి, ఆ, అన్ని లాంగ్వేజెస్లో, డిఫరెంట్ లాంగ్వేజెస్లో మాట్లాడాలి, డిఫరెంట్ యాంగిల్స్లో దీని మీద ఏంటంటే మనం డిబేటింగ్ చేయగలగాలి. అది అప్పుడు చేసుకుంటూ మనం సొసైటీలోకి ఇది చేస్తూనే మన సొసైటీలోకి వెళ్ళాలి. ఇదండి ఇంత బృహత్తరమైన, ఇంత మహత్తరమైన బాధ్యత మనకుంది. ఇది సజ్జన్ సమాజ్ కనిపెట్టినటువంటి గొప్ప సీక్రెట్. ఇది కనిపెట్టిందా? కాదు. చెప్పండి, ఇది సజ్జన్ సమాజ్ కనిపెట్టిందా? చెప్పండి, కాదని చెప్పండి. సజ్జన్ సమాజ్ ప్రోగ్రాం కాదు ఇది. సజ్జన్ సమాజ్ దీన్ని కనిపెట్టలేదు. అర్థమైందా? సజ్జన్ సమాజ్ దీన్ని ఏం చేసింది తెలుసా? ఇది ఇన్వెంట్ చేసిందా, డిస్కవర్ చేసిందా? చెప్పండి, అందరూ చెప్పండి. డిస్కవర్ చేసింది, ఇన్వెంట్ చేయలేదు. ఇన్వెంటెడ్ కూడా యాక్సెప్ట్ చేయకూడదు. ఇన్వెంటెడ్ కాదు, మొత్తం మనిషి ఎప్పుడు పుట్టాడో అప్పటి నుంచి ప్రోగ్రామ్ ఉంది. ఇది ఎక్కడుంది? వేదంలో ఉంది. ఇది ఎక్కడుంది? బైబిల్లో ఉంది. ఇది ఎక్కడుంది? ఖురాన్లో ఉంది. ఇది ఎక్కడుంది? మనిషి బుర్రలో, మనిషి యొక్క అంతరాత్మలో ఉంది. ఎక్కడ ఎలా చూపించండి, నేను చూపిస్తాం, కూర్చోండి. అది రైట్. ఇక ఫైనల్ చెప్పండి, నా టాపిక్ ఎన్ని వాక్యాలతో మొదలైనవి? పొడక్షరాలు చెప్పండి. వ్యక్తి, శక్తి, విజేత. నేను స్టార్ట్ చేసినప్పుడు ఏంటి వీళ్ళకి లింక్ లేదు, పదాలకి పొంతన లేదన్నట్టు అనిపించిందా లేదా? పొంతన ఉందా లేదా ఇప్పుడు? ఆ తరువాత అసలు సజ్జన్ సమాజ్ ఒక ప్రోగ్రామ్ ఏంటి, ఎన్ని అంశాల ఆధారంగా ఉంది, ఏంటి దాని పేరేంటి? Formula five for good character. Formula five for good character. ఇది ఆ ఫైవ్ అంటే మీకు తెలుసు కదా, వదిలేయండి. శక్తి కావాలన్నాం కదా, ఆ శక్తి ఎన్ని విషయాల మీద మనం ఎన్నిటిని జయించాలి? మూడు. చెప్పండి. నెంబర్ వన్
మనస వాచ కర్మేణ.
కర్మేణ. ఈ మూడింటిని జయించాలి. ఈ మూడింటిని జయించిన వాడు ఏ వ్యక్తి అవుతాడు? శక్తిమంతుడు అవుతాడు కదా. అది ఆ శక్తిమంతుడే సజ్జనుడు. మేము సజ్జనులు నిర్మించాలి అంటున్నాం. మా ప-, మా ఈ యొక్క ఇండస్ట్రీ సజ్జన్ సమాజ్ అనేది వ్యక్తుల సజ్జనుల నిర్మాణ ఇండస్ట్రీ అన్నమాట. గుడ్ క్యారెక్టర్ పర్సన్స్ని ప్రొడక్ట్ చేసేటువంటి ఒక ఇండస్ట్రీ మాది. ఆ ఇండస్ట్రీలో భాగంగానే టెన్ డేస్ ఇక్కడ ట్రైనింగ్ క్లాసెస్ మీకు జరిగాయి.